హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నైట్ అంతా అసలు ఎంత పెద్ద వర్షం పడుతూనే ఉండింది. ఇంకా అసలు చూసారా కొండలు ఏమీ కనిపించడం లేదు. ఇంకా ఈరోజు ఏమంటే నవంబర్ ట్వెల్త్ మా మామయ్యది వర్ధంతి అనమాట.
మా ఇంటికి ఒకే ఒక కొడుకు చూడండి, అలుగున్నాడు. అలుగుడు అలుగుడు.
సో, అలా మా ఫిజ్గాడు అలగని రోజు ఉండదనమాట. అది పండగ అవ్వనివ్వండి, కావాలంటే నార్మల్ డే అయినా అవ్వనివ్వండి, అలుగుతాడు రోజులో ఒకసారైనా. అలా పొద్దున్నే అలిగేశాడు ఈరోజు. ఇంకా పొద్దున్నే టీ పెట్టేసుకున్నాము. ఇంకా బయట అందరికీ టీ ఇచ్చేసి ఇంకా మేము ముగ్గురం కూడా టీ తాగుతున్నాము. ఇంకా ఈరోజు చాలా బిజీ బిజీగా ఉంటుంది. చెప్పాలంటే ఒక పండగలాగా ఉంటుందన్నమాట ఇల్లు. ఇంకా ఈసారి ఏమంటే మా మామయ్య ఫోటో ఇంకా ఫ్రేమ్ అంతా చేంజ్ చేశారనమాట. సేమ్ ఫోటోనే, అది పాడైపోయి ఉండింది, మళ్ళీ మంచిగా చేపించుకొని ఇంకా ఫ్రేమ్ కూడా కొత్తదిగా పెట్టించుకున్నాము ఈసారి మేము. చూసారా సందడి స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు ఫస్ట్ టైం అంటే అంకమ్మ ఆంటీ వచ్చేస్తారు. అలాంటిది ఈసారి అంకమ్మ ఆంటీ రాలేదు, మున్రాజా ఆంటీ, సుభద్ర వచ్చేసారు. ఇంకా ఆ అమ్మాయి ఎవరు అంటే ఈశ్వరి అనమాట. చెప్తాను తన గురించి కూడా మళ్ళీ మీకు, అంటే ఎవరు ఏంటి అనేది. ఇంక ఇక్కడ మున్రాజ్ ఆంటీ శారీ చూసారా, చాలా బాగుంది కదా. అదే మనము దీపావళికి పెడతాం కదా ఆడపడుచులకి, సో ఆ శారీ అనమాట కట్టుకొని వచ్చేసారు. చూడగానే భలే హ్యాపీ అనిపించింది. ఇంకా చాలా బాగున్నారు ఆంటీ. ఇంకా ఇక్కడ ఏమంటే మా మామయ్యకి ఇంకా బొట్టు పెట్టాలి, పూలమాల వేయాలి. సో అదంతా ఏమంటే అంకమ్మ ఆంటీ వస్తే పెడతారు, ఇంకా కుమార్ అంకుల్ వస్తే ఆ పూల దండ వేస్తారు. సో వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా చెప్తూ ఉంటాం కదా రాము రామకృష్ణ అనేసి. సో రామకృష్ణ వచ్చేసాడు, బ్లూ షర్ట్ అబ్బాయి అతనే. ఇంకా రాము అయితే రాలేదు, పాపం తనకి ఏదో ప్రాబ్లం అంట, అందుకనేసి రాలేదు ఈసారి మాకు. రాము కూడా వచ్చాడు అనుకోండి, భలే హెల్ప్ చేస్తాడు. పచ్చళ్ళు ఇలాంటివన్నీ రాముయే చేసేస్తారు. కానీ ఈసారి ఇంకా మా సుదర్శన్ చేస్తున్నాడు. ఇది పుదీనా పచ్చడి అనమాట. ఇంకా కారం చేస్తారు, annadaanam చేస్తాం కదా ఈరోజు మనం అందరికీ. సో అందుకనేసి అన్ని వెరైటీలు చేస్తారు. అంటే పెరుగన్నం అనేసి, పులిహోర అనేసి, పాయసము, దాని తర్వాత మా సుదర్శన్ స్పెషల్ బిర్యానీ ఉంది, సో అది చేస్తారు. సో అన్నీ చూపిస్తాను మీకు ఏమేమి చేస్తారు అనేది. అంటే రెసిపీస్ కాదు, అన్నీ అయిపోయినాక చూపిస్తాను. ఇంకా ఈశ్వరి గురించి చెప్తాను కదా, తన పేరు ఈశ్వరి అనమాట. యాక్చువల్గా ఈశ్వరమ్మ, నేను ఈశ్వరి అని పిలుస్తూ ఉంటాను. మా మామయ్య వాళ్ళ సెకండ్ చెల్లెళ్ళు గంగమ్మ ఆంటీ అనేసి. సో గంగమ్మ ఆంటీ వాళ్ళ కూతురు తను ఈశ్వరి అనేసి. కువైట్లో ఉంటుంది తను, అక్కడ వర్క్ చేసుకుంటూ అలా ఉంటుంది జాబ్ చేస్తూ. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చిందనమాట, అందుకనేసి ఇంకా ఇదే ఫస్ట్ టైం తను ఇక్కడికి రావడము. అంటే మా మామయ్య చనిపోయిన తర్వాత ఇలా వర్ధంతి రోజు ఫస్ట్ టైం అనమాట రావడము. వాళ్ళు కూడా మోహన వాళ్ళ ఊర్లోనే ఉంటారు, కోడూరు దగ్గర. ఇంకా ఈసారి మా లక్ష్మి రావట్లేదు, ఏమంటే వాళ్ళ ఊర్లో అంటే వాళ్ళ బంధువుల్లో ఎవరో చనిపోయారంట, అందుకే రావట్లేదు.
Late comer late comer.
ఇదిగోండి అంకమ్మ ఆంటీ వచ్చేసారు, మా మమ్మీ వాళ్ళ లాస్ట్ చెల్లెలు అనమాట. సో అంకమ్మ ఆంటీ, కుమార్ అంకుల్ వాళ్ళిద్దరు. ఏమెందుకు లేట్ అయ్యిందంటే వాళ్ళ బైక్ పంచర్ అయిపోయిందంట, అందుకని అలా లేట్ వచ్చేసారు. ఇంక ఇక్కడ మా మామయ్యకి బొట్టు పెట్టేస్తున్నారు, స్పెషల్ బొట్టు అంట.
ఇలా పెట్టాలంటే శబరిమల లాగా కదా ఆంటీ.
అవునవును, బాగుంది ఆంటీ. పదండి.
ఇంకా ఈ రోజైతే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఒక్కొక్క పని చేస్తారు. అన్నిట్లో అందరూ చేయి పడుతుందన్నమాట. అలా ఇంకా ఎప్పటిలాగే సేమ్ వెరైటీస్ చేస్తున్నారనమాట ఈసారి కూడా. అంటే ట్వంటీ ఫైవ్ కేజెస్ ఏమంటే వెజిటేబుల్ రైస్ చేస్తాడు మా సుదర్శన్. ఇంకా లెమన్ రైస్కి ఫిఫ్టీన్ కేజెస్ రైస్ వేసుకుంటాము. తర్వాత టెన్ కేజెస్ రైస్ వచ్చేసి కర్డ్కి మా సుదర్శన్ చూసే స్టవ్ రెడీ చేసుకుంటున్నాడు. ఇంకా ఇంట్లో ఏమంటే కొన్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఇంట్లో తలకి పెట్టుకోవాలి కదా, సో దానికోసం దేవుడికి పెట్టుకునే దానికి అక్కడ కొన్ని పెట్టుకుంటాం. అంటే మెయిన్గా అంకుల్కి కొన్ని కొన్ని ఇష్టమైనవి ఇంట్లో చేసుకుంటాం అనమాట ఆ రోజు మేము. సో ఇక్కడ ఎక్కువ ఎక్కువ చేయాల్సినవన్నీ బయట పెట్టుకుంటారు annadaanam చేయడానికి. దేవుడికి కరెక్ట్గా పెట్టుకునేటివి ఇంట్లో చేసుకుంటాం కొద్ది కొద్దిగా జస్ట్ ఆ రోజుకి. మెయిన్గా ఏమంటే ఇంతకు ముందు వరకు రాము అని వస్తూ ఉండేవాడు కాబట్టి అలా రాము చేస్తాడు ఇది ఈ పని అట్లా అనేసి అనుకునేవాళ్ళు అనమాట సుదర్శన్ వాళ్ళు. ఇప్పుడు అసలు మామూలుగా ఎవరు వచ్చినా రాకపోయినా ఎవరి హెల్ప్ అవసరం లేదు, మనమే చేసేసుకోవచ్చు ఏదైనా. మెయిన్గా సుదర్శన్ కుమార్ ఇద్దరు కలిసి అన్నీ ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకుంటారు. కాకపోతే వాళ్ళు ఎప్పుడు వస్తూ ఉండేవాళ్ళు కదా, అరే రాలేదే అనిపిస్తుంది అనమాట అంతే. ఇంకా మా సుదర్శన్ ఆ పెద్ద గుణం పెట్టేశాడు. ఇంకా కొంతసేపట్లో స్టార్ట్ చేసేస్తాడు బిర్యానీ చేయడం. మా సుదర్శన్ ఒక్కడే చేస్తాడా, వీళ్ళందరి దగ్గర అన్నీ వేపిస్తాడనమాట. గరం మసాలాస్ అన్నీ చూపిస్తాను. దానికంటే ముందేమంటే ఇక్కడ పూలమాల కట్టేస్తున్నారు కుమార్ అంకుల్, అంకమ్మ ఆంటీ వాళ్ళ హస్బెండ్ అనమాట ఈ అంకుల్.
ఫిజు వెళ్ళురా ఫిజు. ఏ హ్యాపీ వెయ్యి. రే రే స్లోగా వెయ్యి.
కొంతసేపటికి సాగుతాం. బాగున్నావా హరి? మీ భార్య వచ్చారా?
లే నేను
ఎప్పుడు భార్యను తీసుకురావు నువ్వు? కూర్చో హరి.
బాబు కదా ఇప్పుడా, మళ్ళీ బాబు ఐదు నెలలు.
అవునా?
ఈరోజు అని రోజు ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క పని చేయండి, ఎలాగైనా ఎలాంటి పనైనా చేయండి, అన్నీ ఎట్లుంటాయంటే మా మామయ్య గుర్తొచ్చేటివే ఉంటాయన్నమాట. ఇక ఇంట్లో చేసిన కర్రీస్ ఇవన్నీ. ఇంకా వస్తారు కదా అందరూ బంధువులు, సో వాళ్ళందరిని చూస్తుంటే కూడా మా మామయ్యే గుర్తుకొస్తారు ప్రతి ఒక్క దాంట్లో, ప్రతి ఒక్కరిలో. అసలు అంటే మామయ్య గురించి ఏం మాట్లాడకపోయినా, అక్కడ టాపిక్ రాకపోయినా కానీ వాళ్ళందరిని చూస్తుంటే అలానే అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి, దేవుడికి పెట్టాల్సింది పెట్టేసాము. ఇంకా నేను మోహన శిరీష రెడీ అయిపోదాం అనేసి వచ్చాము. ఇంకా నేను రెడీ అయ్యి వచ్చేసరికి జయమ్మ ఆంటీ వచ్చున్నారు. జయమ్మ ఆంటీ లేకపోతే ఎట్లా వచ్చేసారు. ఏమంటే ఏజ్ అవుతా ఉంది కదా, ముందులాగా అంత యాక్టివ్గా అలా ఉండలేకపోతున్నారు అందరూ అంతే.
అవునా ఆంటీ?
ఇంకా ఈ ఆంటీ వచ్చి శిరీష వాళ్ళ మమ్మీ. ఇంకా జయమ్మ ఆంటీ ఏం చెప్తున్నారంటే మా సుదర్శన్ పాయసం చేస్తున్నాడంట, అది వీడియో తీయాలంట. ఇంకా ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది పెద్ద గుణాము, దాంట్లో పలావ్ రెడీగా ఉంది. ఇంకా మా సుదర్శన్ పాయసం కాదు అది ఖీర్ చేస్తున్నాడు, పాలతో పాలేసి ఖీర్ చేస్తున్నాడు. ఇంకా వన్ సైడ్ వచ్చేసి వడియాలు, వడలు, ఇంకొకటి మిరపకాయలు ఉన్నాయి కదా, అది పెరుగు మిరపకాయలు, అవి కూడా ఈసారి స్పెషల్గా వేస్తున్నారు. అంటే ఎప్పుడు వేయలేదన్నమాట పెరుగు మిరపకాయలు, ఈసారి అదొకటి యాడ్ అయింది. ఇంక ఇక్కడ మీకు మా అత్తయ్యని చూపిస్తాను ఎంత మంచిగా ఉన్నారో. ఈ శారీ అనమాట మా సుదర్శన్ దీపావళికి వెళ్ళినప్పుడు షాపింగ్కి కొనిచ్చాడు, ఎంత బాగుంది కదా శారీ. ఇంక ఇక్కడ అన్నీ రెడీ అయిపోయాయి. పలావ్ చూసారా, అబ్బా ఎమ్మీగా ఉంది. సో పలావ్ రెడీ అయిపోయింది, ఇదే ఖీర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి రైతా, ఇంకా ఇది వచ్చేసి వడలు, మసాలా వడలు. ఈసారి ఉద్దిపప్పు వడలు కూడా వేయాలి అన్నారు, మరి ఎందుకో వేయలేదు. ఇంకా వడియాలు, ఇది వచ్చి పుదీనా చట్నీ, ఇది కారం అనమాట వడకి, చాలా బాగా వచ్చింది. ఇంకా లెమన్ రైస్, తర్వాత వచ్చేసి కర్డ్ రైస్, అన్నీ అన్నీ రెడీ అయిపోయాయి. అవి పెరుగు మిరపకాయలు మళ్ళీ చూపిస్తాను మీకు. ఏమంటే అప్పటికి అనుకోలేదన్నమాట, దాని తర్వాత అనుకొని గబగబా వేసుకొని మళ్ళీ ఇక్కడ తెచ్చిపెట్టారు. ఇంకా ఇక్కడ అంతా రెడీ చేసేస్తున్నారు. ఇక్కడ ఇక్కడే అనమాట అన్నాలన్నీ పెట్టేస్తారు annadaanam చేయడానికి. అందరూ వస్తారు, ఇక్కడే వడ్డించడము, ఒక్కొక్కరు ప్లేట్ తీసుకొని అంతా సర్వ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అంకుల్ ఫోటో పెట్టి ఇక్కడ అన్ని టెంకాయ కొట్టడము, హారతి ఇవ్వడము, సాంబ్రాణి పెట్టడము అంత చేస్తారు.
ఓ my God,
ఇంకోటి ఏమంటే ఇక్కడ టెడ్డీ, రూబీ, హ్యాపీ, ఫిజ్గాడ్ వీళ్ళు నలుగురు ఇక్కడ సర్వ్ చేస్తారు అందరికీ.
కారమా? అరే ఫిజు నీది? అబ్బో నువ్వు రెండు హ్యాపీ, నువ్వు రెండు చట్నీలు, కారము చట్నీ, పచ్చడి కారము హ్యాపీ హ్యాపీ అక్క నువ్వు రైతా. వాడివి చిన్నవి కదా, రెండు పెట్టేస్తుందిలే, నువ్వు ఒకటి పెట్టు. డేటా మీ ఇద్దరు ఏం పెడుతున్నారా?
నువ్వు వడరెడ్డా బనానా? సుదర్శన్ ఇప్పుడు చేసి మాట్లాడుతా అన్నాడు.
ఇంకా మా హారిక వాళ్ళేమంటే పాపం చాలా బిజీగా ఉంటారు. అందుకనేసి వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసాము. టైంకి వచ్చేస్తారో లేదో అన్నట్టుగా. అంటే మళ్ళీ దుర్ముహూర్తం, రాహుకాలం అవన్నీ వచ్చేస్తాయి కదా, దాని లోపల టెంకాయ కొట్టాలనేసి, అంటే ఫస్ట్ హారిక దగ్గర కొట్టించాలనేసి ఆంటీ వాళ్ళందరూ అంకుల్కి ఇష్టము అట్లా అనేసి అదొకటి ఫాలో అయిపోతూ ఉంటాం ఎప్పుడు మేము. అందుకే సుదర్శన్, కుమార్, హారిక హారిక అనేసి ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అంటే అన్నీ పెట్టేసేయచ్చు అంకుల్ ఫోటో అవన్నీ కూడా, కాకపోతే అలా పెట్టేసి మళ్ళీ వెయిట్ చేస్తూ ఉండకూడదంట. అందుకనేసి వాళ్ళు రెడీగా వచ్చేస్తున్నారు అని తెలిస్తే అప్పుడు గబగబా పెట్టేద్దాము అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంతలో ఏమంటే ఆంటీ ఇంట్లో దీపం పెట్టేస్తారు. సో ఆంటీ దీపం పెట్టేసిన తర్వాత చూసారా, ఇక్కడ అంతా రెడీగా పెట్టుకొని ఉన్నాము. ఇంట్లో చేసిన తలుగు అవంతా పెట్టే ఫ్రూట్స్, స్వీట్స్, సో అవంతా పెట్టేసుకొని ఇక్కడ ఇంట్లో దీపం పెట్టేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్తాం అనమాట బయటికి. ఇంకా నేను ఇలా ప్రతి ఒక్క వర్ధంతి రోజు షేర్ చేస్తూ ఉంటాను కదా మీ అందరితో Vlogs. సో చాలామందికి డేట్ మంచిగా గుర్తు పెట్టుకునేసి ఉంటారు. వర్ధంతి రోజు వచ్చిందంటే, ఆశక ఈరోజు మీ మామయ్యది వర్ధంతి కదా, మీరు తిరుపతిలో ఉన్నారా, వెళ్ళారా, చేసుకున్నారా, మంచిగా జరిగిందా. సో అందరు ప్రతి ఒక్కరు అంటే నాకు తెలిసిన అంటే వాళ్ళకు గుర్తున్న వాళ్ళందరూ నాకు మెసేజెస్ చేస్తూ ఉంటారు. అవి చూసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఇంట్లో దీపం పెట్టేశాంగా, ఇప్పుడు తీసుకెళ్తున్నాము బయట అక్కడ పెట్టుకోవడానికి. మా సుదర్శన్, కుమార్, సునీల్ అంత మంచి పిల్లలు దొరకడము మా మామయ్య మా అత్తయ్య లక్కీ అనుకోవాలో, లేకపోతే మా మామయ్య అత్తయ్య లాంటి పేరెంట్స్ దొరికినందుకు మా సుదర్శన్, కుమార్, సునీల్ వాళ్ళు లక్కీ అనుకోవాలో ఒక్కొక్కసారి అర్థం కాదు. లేకపోతే ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది మా మామయ్య చనిపోయి, అయినా కానీ ఫస్ట్ టైం చనిపోయారు, ఫస్ట్ ఇయర్ చేస్తున్నాము, అంతే గ్రాండ్గా, అంతే ప్రేమగా, అంతే బాధగా చేసుకుంటారు ఈరోజు అనేది. అసలు దాన్ని చూస్తేనే అర్థమైపోతుంది మీకు. ఇంకా ఆ రోజు మా సుదర్శన్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాడు. అది నేను ఇన్స్టా స్టోరీలో పెట్టాను, నేను వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేశాను. నాకు అది అది చూడగానే భలే బాధ వేసేసింది. ఇంకా అసలు మా సుదర్శన్ మామూలుగా అలాంటివన్నీ ఎప్పుడు షేర్ చేయడు. ఫస్ట్ టైం అలా షేర్ చేసుకునేసరికి నాకు ఏదోగా అనిపించింది నిజంగా. సో నేను మళ్ళీ అది షేర్ చేసుకోవాలి అనిపించింది నాకు కూడా. యాక్చువల్గా మీ మీలో చాలామందికి చాలా గుర్తుంది అది, నాకు ఒకటి షేర్ చేశారు.
చిన్న పెట్టండి, అంత పెద్దది ఎందుకు? కానీ గబగబా పెట్టండి.
ప్లేట్ తీసుకో.
మా మామయ్య మా సుదర్శన్ వాళ్ళని ఎంత ప్రేమగా, ఎంత మంచిగా పెంచుంటే మళ్ళీ తిరిగి ఇంతే ప్రేమతో ఇవన్నీ చేస్తారో కదా అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో అసలు అలా లేరు కదా, ఎంత మంచిగా చూసుకున్నా వాళ్ళని చూసుకోవట్లేదు పిల్లలు.
మా లేచిరా మో, దీపం పెరిగిద్దురా.
అగ్గిపెట్టు శిరీష, మోహన అగ్గిపెట్టి అక్కడే పెట్టాను. కుమార్ స్నానం చేసేసుకున్నాడు. మోహన టెడ్డా ఏడి?
ఇంతసేపు మా సుదర్శన్ వాళ్ళు ఇట్లా ఆంటీ వాళ్ళు, అంకుల్ వాళ్ళు ఎలా చూసుకుంటారు అవన్నీ మాట్లాడానే కానీ అదంతా ఎవరికైనా ఉంటుంది ఆ బాండింగ్, పేరెంట్స్ పిల్లలు. సో అట్లా అసలు నేను ఎవరో కదా, నేను ఎన్ని కష్టాల్లో ఉన్నానో తెలుసా. ఆ సిచ్యువేషన్ అసలు తలుచుకుంటుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఇప్పటికి కూడా. అలాంటి సిచ్యువేషన్లో నన్ను <laughs> తెచ్చి ఇక్కడ పెట్టారు అంకుల్. అది మాత్రం అసలు నేను రుణం తీర్చుకోలేను.
ఏ స్టార్ట్ చేస్తాం రండిరా కొద్దిగా. ఆనా తీసుకో, ప్లేట్ తీసుకో, ముందు పెట్టు.
కనీసము మా టెడ్డీ అయినా కొంచెం ముందు పుట్టుంటే బాగుండేదే. మా మామయ్య ప్రేమ, తాత ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకొని ఉంటుంది. కనీసము రూబీ, ఫిజ్గాడు ఇంకా హ్యాపీతో షేర్ చేసి ఉంటుంది కదా అనిపిస్తూ ఉంటుంది. మా మామయ్యకి పిల్లలంటే చాలా ఇష్టం. అదే సుదర్శన్కి కూడా వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ ఒక పక్క టెంకాయ కొట్టి హారతిస్తూనే వన్ సైడ్ ఏమంటే ఇలా అన్నాలు పెట్టేస్తున్నారు. అంటే మళ్ళీ మంచి టైం పోతుంది అన్నట్టుగా స్టార్ట్ చేశారు. మన దగ్గర మనీ ఉంటేనే రెస్పెక్ట్ ఉంటుంది అంటారు కదా. మనీ ఒక్కటే కాదు, మంచితనం కూడా ఉండాలి. మనీ ఒక్కటి ఉంటే సరిపోదు. అది ఒకవేళ మనీ ఈరోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు కదా మన దగ్గర. కానీ ఇది ఏమంటారు, ఒక రిలేషన్ అంటూ ఒక మంచితనం అనేది ఉంటే దానికంటే మించి ఏది ఉండదు అనిపిస్తూ ఉంటుంది. మెయిన్గా ఈరోజు నాకు అనిపిస్తూ ఉంటుంది ఈ డే.
మనీకి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, రిలేషన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనిపిస్తుంది. మా మామయ్య కొంచెం పౌరుషంగా ఉంటారు, కానీ మా అత్తయ్య ఏమంటే బంధువులు అంటే మాత్రం ప్రాణాలు ఇచ్చేస్తారు అసలు. వాళ్ళు ఎంత హర్ట్ చేసినా కానీ మళ్ళీ వెళ్ళి పాపం వాళ్ళని మాట్లాడించడము, వాళ్ళని పిలవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇంక ఇంట్లో మేము అందరం అంటుంటాం, మనం వద్దు అనుకున్న వాళ్ళని ఎందుకు పిలుస్తారా ఆంటీ అనేసి సుదర్శన్ వాళ్ళు తిడతా ఉంటారు ఆంటీని అట్లా. అంటే మా అత్తయ్య చీప్ అయిపోకూడదు అనుకుంటాం మేము.
ఫిజు ఎక్కడ్రా? ఆంటీ వాడు చూడండి అలిగి ఫిజ్గాడు కింద.
ఇంకా ఇలా టైం అయ్యే కొద్దికి జనాలు చాలామంది వచ్చేస్తారు, క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది. ఇంకా అసలు లాస్ట్కి ఏమంటే మా కుమార్కి, సుదర్శన్కి, సునీల్కి కూడా అన్నం లాస్ట్కి మిగలదనమాట. అందుకే అప్పుడేమంటే నేను, మోహన, శిరీష కొంచెం కొంచెం తీసుకొని లోపల పెట్టేసుకుంటాము. అంటే వీళ్ళ ఇక్కడ మిగిలిపో ఇక్కడ సరిపోకపోయినా మళ్ళీ ఇంట్లోకి వచ్చి అయినా కొద్దిగా తింటారు కదా అన్నట్టుగా. మా అత్తయ్య అప్పుడు ఏం చేస్తారో తెలుసా, లాస్ట్ అంతా అయిపోతుంది కదా, మళ్ళీ కొందరు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు తినడానికి. అప్పుడు మనం లేదు వెళ్ళిపోండి అని చెప్పలేం కదా, అలాంటప్పుడు ఏమంటే అది కూడా ఇంట్లో ఉండి ఇదిగో తీసుకొచ్చి వాళ్ళకి పెట్టేస్తారు. ఇంకా ఆ రోజు annadaanam టైంలో ఎక్కడ వర్షం పడుతుందో అనేసి చాలా టెన్షన్ పడ్డాము. ఎలాగో వర్షమే పడలేదు, కానీ వర్షం పడేలాగా అనిపిస్తూ ఉండిందనమాట. సో అంత తొందరగా ఇది అయిపోయింది, అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్షం పడితే బాగుండు, అప్పటి వరకు వర్షం పడకపోతే బాగుండు అనేసి అనుకుంటూ ఉన్నాము. ఎలాగో అప్పటి వరకు అయితే మాత్రం వర్షమే పడలేదు. ఇంకా ఇక్కడ ఎప్పటిలాగే ఎవ్రీ ఇయర్ లాగే మా సుదర్శన్ చేసిన వెజ్ పులావ్ చేస్తాడు. అదే నచ్చింది. మా సుభద్ర కూడా చెప్తా ఉంది, నాకు మామ చేసే వెజ్ పులావ్ అంటే భలే ఇష్టం, మాకు భలే ఉంటుంది అనేసి. ఈరోజు కూడా చాలా బాగుందంట. కాకపోతే కొంచెము ఘాట్ అనిపించింది, స్పైస్ ఎక్కువైంది. సో అంతే, ఇంకా అంతా పర్ఫెక్ట్గా ఉంది.
ఇలా వీడియో తీస్తారా? ఇలా అందరం పడుతున్నాం కదా ఆంటీ, అట్లా కొంచెం కింద అట్లే పెట్టుకోండి.
పడతాను.
ఆ పిల్ల ఒక మిరకాయ ఒక్కసారి నవ్వుతా నీకు కారం అంట చూడక మోహన ఒక మిరకాయ అట్టా పెట్టి నోలేస్తుంది ఇంకా కారం అంట.
అవునా? అయ్యో మొన్న చూపించాల వీడియోలో
నాకు ఉప్పు ఉంది, కారం ఏమంట అసలు. అదే దాంట్లోనే అది నల్లగా ఉండదు, మళ్ళీ నవ్వాలంటే భయం నల్లగా ఉండదు.
తింటున్నారమ్మా అందరూ.
బాగా కనిపిస్తుంది. మోహన కనిపిస్తుందా అండి?
అందరూ కనపడుతుంది ఆనుకుంటున్నది. సరేనన్నా.
వడైతే భలే ఉంది మోహన. వడ ఆ పచ్చళ్ళు రెండు. ఆ రాము అనే ఒక అతను ఉన్నాడు, అతను రా అతను రాకపోయేసరికి వీళ్ళు ఇంకా బాగా చేస్తారు.
ఫుడ్ అంతా బాగుంది, అన్ని టేస్ట్. నేను లెమన్ రైస్ ఒక్కటి తినలే, అన్నీ బాగున్నాయి.
నేను కూడా ఇంకొంచెం తింటాను.
ఉమ్.
కారం ఏమో
మామే.
బెల్లమా?
అచ్చా.
Thanks. కాదు కాదు, ఒక పక్కేమో కారం అంటా ఉంది మోహన ఈశ్వరి, అక్కడేమో ఒక కప్పు నిండా మిరపకాయలు పెట్టుకొని ఉంది.
అందరూ ఆలు హ్యాండ్ వాష్ చేసుకొని పెట్టుకోవచ్చుకోనన్నా.
సరే అమ్మా, వాసమ్మా, అందరికి పోస్తామ్మా. రామ్మా, ఇంటికి పోదామా? సరే అమ్మా.
ఏం బస్సులు దొరకవా? ఏం నిమ్మలంగా ఉండొచ్చు కదా కొంచెంసేపు. ఏం పరిగెత్తా ఉన్నారు? ఏం పోతా ఉన్నారు? కొంచెంసేపు ఉండేవా? వాన పడితే పని ఏమి మొలకొచ్చేస్తుందా?
ఇంకా ఇలా ఎవ్రీ ఇయర్ గుర్తుగా ఫొటోస్ తీసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు యాడ్ అవుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు డిలీట్ అయిపోతూ ఉంటారు, అంటే మిస్ అవుతూ ఉంటారు ఏదో ఒక పని మీద రాకుండా. సో ఈసారి ఏమంటే ఈశ్వరి వచ్చింది కొత్తగా మాతో, లేకపోతే ఎవ్రీ ఇయర్ లక్ష్మి ఉంటుంది, శ్రావ్య ఉంటుంది ఒక్కొక్కసారి. సో అలా ఎవరో ఒకరు ఉంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఏమంటే మా అత్తయ్య ఫ్రెండ్స్ కాలనీలో ఉంటారు, సో వాళ్ళు వచ్చి అప్పుడు తింటున్నారు. సో అంతే, ఇంకా annadaanam బయట అంతా కంప్లీట్ అయిపోయి అన్నీ ఫినిష్ అయిపోయి అసలు ఏమీ మిగలదు అనమాట. ఈసారి ఏమంటే మా సుదర్శన్ కుమార్ సునీల్ కూడా అక్కడ బయటే అందరితో పాటు తినేశారంట. సో అంతే, ఇంకా హ్యాపీకి మాత్రము ఈ పప్పీలు అంటే ఎంత ఇష్టం వచ్చేస్తాయో అసలు. అరే వదిలేరా అంటే కూడా వినదు, దాన్నే పట్టుకొని ఉంటుంది. ఏం చేయాలో ఏంటో అసలు భలే బాధేస్తూ ఉంటుంది అనమాట హ్యాపీని చూస్తుంటే. అరే హ్యాపీ కోసమైనా నేను పెట్టుకుందామా దాన్ని, అంటే పప్పీని తెచ్చుకుందామా అనే అంత వచ్చేస్తూ ఉంది. ఇక్కడ ఏమంటే టెంకాయలు అవన్నీ తీసేసి ఇంకా కొన్ని లోపల పెట్టేసాము. ఇంకంతా కొంచెం క్లీన్ చేసి ఇంకా ఇంకా తీసేస్తాం ఫోటో అవంతా. సో దానికంటే ముందే అంకుల్ ఫోటో దగ్గర ఫొటోస్ తీసుకుంటున్నాం అందరం.
రూబీ తిప్పు, రూబీ చూపి చూపి మోహ జరుగు మోహన కొద్దిగా. హే హాయ్.
పాప నేమ్ మర్చిపోయాను, హరి అనేసి మా సుదర్శన్ తమ్ముడు అవుతాడనమాట. సో వాళ్ళ పాప, వీళ్ళు నెల్లూరులో ఉంటారు. ఆ రోజు ఎంత బాగా ఆడుకుందంటే అసలు.
బాయ్ చెప్పు, బాయ్.
Bye bye bye.
మళ్ళీ సంక్రాంతికి వస్తా అని చెప్పా.
Okay bye.
సో, అలా ఒక్కొక్కరు వెళ్ళిపోతా ఉన్నారు. ఇంకా టీ పెట్టేసుకున్నాము. టీ తాగుతున్నాము. ఇంకా ఆ రోజు ఏమంటే సుదర్శన్ ఏమన్నాడు, ఆ రోజే ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఫోర్‌కి అలా బయలుదేరిపోదాము అనేసి అన్నాడు. కానీ ఏదో వర్క్ ఉందనేసి, ఏదో కొంచెం ప్రాబ్లం ఉంది ఎక్కడో అన్నట్టుగా వెళ్ళున్నారనమాట. సో, ఇంకా రాలేదు కదా! మేము ఈరోజు వెళ్ళమేమో మోహన, రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్తామేమో నాకు తెలిసి అనేసి అని చెప్పుకుంటూ ఉన్నాను. అలానే ఉంటే బాగుండక్క, ఇంకంతే కొంతసేపట్లో ఇంక చీకటి అయిపోతుంది కదా, ఇంకెలా వెళ్తారులే అలా అనేసి అనుకున్నాం. కానీ మా సుదర్శన్ వచ్చేసాడు. ఇంకా మేము ఆ రోజే ఫోర్ అయిపోయింది అనుకుంటా బయలుదేరేస్తున్నాం.
మన సుదర్శన్ పిలుస్తారు మోహన్. బాయ్ మోహన్.
ప్యాకర్స్ కావాల్సిన డ్రెస్ ఎప్పుడు
బాయ్ సుభద్ర ఆంటీ, వెళ్ళొస్తాం ఆంటీ. సరే వెళ్ళొస్తాం.
పోయిసమ్మా శిరీష.
బాబా ఇది ఓపెన్ అవ్వాలా?
బాయ్ బాయ్ రూపోడా, బాయ్ ఫిజు. పోయిసా మౌన, పోయిసమ్మా శిరీష. పోయిసాం రా కుమారా. అన్న బాబాయ్ బాయ్ చెప్పు.
Bye Fizzu.
పోయిస్తారా సుని హారికమ్మ బాయ్.
Bye
పోయిస్తామ్మా, పోయిస్తాం Subhadra, పోయిస్తారా కుమారా.
bye aunty.
ఇంకా మాకంటే ముందు అంకమ్మ ఆంటీ వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వెళ్ళిన తర్వాత ఏమంటే ఫైవ్కి అలా సుభద్ర, ఈశ్వరి, మున్రాజ్ ఆంటీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఈసారి ఇలా వచ్చేస్తుంటే భలే బాధ వేసేసింది. ఏమంటే ఇంకా కొంతసేపు ఉంటే బాగుండే, అందరు ఉన్నారు కదా అనిపిస్తూ ఉండింది. కానీ ఇంకా నెక్స్ట్ డే వీళ్ళకి స్కూల్స్ ఉన్నాయి, సుదర్శన్కి ఆఫీస్ ఉంది, అందుకని ఇంకా బయలుదేరిపోవాల్సి వచ్చింది. నార్మల్గా అయితే మా సుదర్శన్ అసలు ఈ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కనీసం సోఫాలో అలా పడుకునేస్తాడు పాపం. అలా రెస్ట్ కూడా తీసుకోలేదు ఈరోజు. అసలు ఎంత టయర్డ్ అంటే అంత టయర్డ్. అలాగే బయలుదేరిపోయాము. మా సుదర్శన్ సేమ్ మా మామయ్య లాగే. మా మా అంటే సుదర్శన్ని చూస్తే చాలా సాఫ్ట్గా అలా అనిపిస్తాడు కదా. ఎక్కడ సాఫ్ట్గా ఉండాలో అక్కడ సాఫ్ట్గా ఉంటాడు. ఎక్కడ ఏమంటారు ఏమంటారబ్బా ఎలా ఉంటే స్ట్రిక్ట్గా ఉండాలో అక్కడ అట్లా ఉంటాడు. అందుకే మా సుదర్శన్ అంటే అందరికి ఎట్లా అంటే అది ఒక రెస్పెక్టే, కానీ కొంచెం ఆ రెస్పెక్ట్లో భయం కూడా ఉంటుంది.
రోజు నుంచి
జయ దండం పెట్టుకో ఫస్ట్.
అది యోజన నా పెట్టుకున్నా అమ్మ యోజన.
పెట్టుకున్నావురా?
సో చూసారుగా ఈసారి ఈ ఇయర్ మా మామయ్య వర్ధంతి ఎలా జరిగిందో. సో అంతే అనమాట. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. ఇంకా మీలో చాలామంది ఈ వ్లాగ్ పెట్టగానే చాలామంది చెప్తారు, ఈ వ్లాగ్ చూసే మీకు నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఆశగా అనేసి అంటూ ఉంటారు. సో మీ అందరికీ thank you, thank you so much. మన పేరెంట్స్ దగ్గర నుండి మనము, మన దగ్గర నుండి మన పిల్లలు అది మంచిదైనా చెడ్డదైనా చూసి నేర్చుకుంటారు, అది గుర్తుపెట్టుకోవాలి. Thank you for watching. Take care. Bye.